ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతంలో అధ్యాయం 21లోని కాలాన్ని కవ్వల అనే అంశం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. బాబా కీర్తి 1914 నాటికి అన్ని దిక్కులా వ్యాపించి ఉదయసూర్యుని శోభలా నానాటికి వృద్ధి చెందుతుంది. ఎందరెందరో భక్తులు షిరిడీ వచ్చిపోతున్నారు. కానీ బాబా షిరిడీ వచ్చిన మొదటి రోజుల్లోనే ఇక్కడ పెద్ద భవనాలు లేస్తాయి, పెద్ద పెద్దవారు వస్తారు, వైభవంగా ఊరేగింపులు జరుగుతాయి, గుర్రము రథము కూడా వస్తాయి అన్నారు. ఆ పిచ్చి ఫకీరు ఆలోచనలకు అందరూ నవ్వుకున్నారు. కానీ 1914 నాటికి ఇవన్నీ నిజాలయ్యాయి. ఒకరోజు జోగు భార్యకు ఊరి బయట వేప చెట్టు ప్రక్కనున్న జాగా చూపి, ఇది మా స్థలము, ఇక్కడ ఒక భవనం లేస్తుంది, మేము అక్కడే ఉంటాము, పెద్దలు నన్ను అక్కడ కనిపెట్టుకుని సేవలు చేస్తారు అన్నారు. ఆమెకు ఆ మాటలు అర్థం కాలేదు. బాబా అప్పుడప్పుడు ఉబ్బసంతో బాధపడుతూ ఉండేవారు. అది వచ్చినప్పుడు ఆయన ఆహారం కూడా తీసుకోలేకపోయేవారు. సంకల్ప మాత్రాన భక్తుల వ్యాధులు తగ్గించగల ఆయనలా బాధపడడం చిత్రమే. అనుభవించి తీరవలసిన కర్మఫలాన్ని భక్తులు అనుభవించలేనప్పుడు వారి జబ్బులు ఆయన స్వీకరించేవారు. భక్తులపై తనకు గల ప్రేమను వారికలా తెలిపి వారి భక్తి శ్రద్ధలను బలపరిచి ఆయన ఉద్ధరిస్తారు. అయినా ఆయన ఆ బాధలు అనుభవిస్తున్నప్పుడు చూచిన భక్తుల ఆందోళన, నిస్సహాయతలు వాళ్లలోని మానవత్వాన్ని పెంచుతాయి. అంటే వారి యొక్క అస్వస్థత కూడా భక్తులకు శిక్షణే. 1915 సంవత్సరంలో ఆయనలా బాధపడుతుంటే చూడలేక పురందరే ఏడ్చేశాడు. సాయి, ఎందుకు ఏడుస్తావు? 3-4 రోజుల్లో తగ్గిపోతుంది. 2 రోజుల క్రిందటే నిన్ను రమ్మని రాయమని కాకాతో చెప్పాను అన్నారు. నిజానికి అతను రాసే లోపలే నీవు రాయవద్దు, అతడే వస్తున్నాడు అన్నారు బాబా. సరిగా అప్పుడే అక్కడ పురందరే హృదయంలో షిరిడీ వెళ్లాలన్న ప్రేరణ కలిగింది. తర్వాత ఆయన చెప్పినట్లే ఆ బాధ తగ్గిపోయింది. బాబా తమకు జబ్బు చేసినప్పుడు సామాన్యంగా మందు, భిక్ష తీసుకునేవారు కాదు. అయినా ఆ భిక్షపై జీవించే జీవుల కోసం ఆయన విధిగా భిక్షకెళ్లేవారు. నడవలేనప్పుడు తమను పట్టుకుని భిక్షకు లెండీకి తీసుకెళ్లమనేవారు. అయినా వారిలో దైన్యము, అసహాయత కనిపించేవి కావు. ఒకసారి ఒక భక్తుడు ఒక చక్రాల కుర్చీ సమర్పించాడు. కానీ ఆయన దానిని ఎన్నడూ వాడలేదు. అరుదుగా ఆయనే చికిత్స చేసుకునేవారు. ఒకసారి కండ్లకలక వస్తే మిరియాలు నీటిలో నూరి ఆ ముద్దను కళ్ళల్లో పెట్టుకున్నారు. త్వరలో ఆ బాధ తగ్గిపోయింది. ఒక్కొక్కప్పుడు మలబద్ధకానికి సోనాముఖి కషాయం కాచి భక్తులకిచ్చి సాయి కూడా సేవించేవారు.
1916 సంవత్సరంలో ఒక వింత జరిగింది. విజయదశమికి వచ్చిన భక్తులతో షిరిడీ వీధులు కిటకిటలాడుతున్నాయి. నాటి సాయంత్రం అందరూ పూజా ద్రవ్యాలు తీసుకుని మేళ తాళాలతో ఊరి పొలిమేరకు వెళ్ళి సీమోల్లంఘనం పూజ చేసి వస్తున్నారు. పూర్వం రాజులు ఆ రోజున దిగ్విజయానికి బయలుదేరి పొలిమేరలు దాటేవారని చెబుతారు. అందరూ శమీపత్రము, ఆలింగన నమస్కారాలు ఇచ్చిపుచ్చుకొని పాత ద్వేషాలు మరచి నాటి నుంచి పరస్పరం ప్రేమభావం వహిస్తారు. అలా సీమోల్లంఘనం చేసి అందరూ తిరిగి వస్తుండగా బాబా ఉగ్రులై తమ తలకున్న రుమాలు, కప్పిని, లంగోటా తీసి ధునిలో పారేసి అగ్నికణాల వంటి కళ్లతో మసీదు ముంగిట నగ్నంగా నుంచున్నారు. వారిలో ఒక దివ్యమైన వర్చస్సు ప్రస్ఫుటమైంది. మూఢులారా, ఇప్పుడు చూచి నేను హిందువునో ముస్లింనో తేల్చుకోండి అని కేకలేశారు. అందరూ భయపడిపోయారు. చివరకు కుష్ఠరోగి భాగోజీ సాహసించి ఆయన నడుముకు లంగోటా చుట్టి, బాబా, శుభమా అని సీమోల్లంఘనం జరుగుతుంటే మీరెందుకిలా భక్తులను భయపెడతారు అన్నాడు. కానీ సాయి మాత్రం సట్కా నేలకేసి కొడుతూ, ఈ దినమే నా సీమోల్లంఘనం అని కేకలేశారు. ఆ మాటలు ఎవరికీ అర్థం కాలేదు. నాడు చావడి ఉత్సవం జరగదని భక్తులు తలచారు. కానీ కొంతసేపటికి బాబా శాంతించి గుడ్డలు ధరించి తమ ఆసనంపై కూర్చున్నారు. రాత్రి 11 గంటలకు జరిగిన చావడి ఉత్సవంలో మామూలుగా పాల్గొన్నారు. తర్వాత కొద్ది కాలానికి స్థానిక భక్తుడు రామచంద్ర పాటిల్కు జబ్బు చేసి ఎన్ని చికిత్సలు చేసినా తగ్గలేదు. అతడు భయంతో సాయిని స్మరిస్తున్నాడు. ఒక రాత్రి అతనికి బాబా సాక్షాత్కరించారు. ఆయన పాదాలపై పడి తన అంతిమ ఘడియ ఎప్పుడో తెలపమని పాటిల్ కోరాడు. భయం లేదు, మృత్యుదేవత ఉత్తర్వు రద్దయింది, త్వరలో నీ జబ్బు తగ్గుతుంది. కానీ నాకు తాత్యా గురించే ఆందోళనగా ఉంది. అతడు 1918వ సంవత్సరం విజయదశమి రోజున మరణించవలసి ఉన్నది. ఈ సంగతి ఎవ్వరికీ చెప్పవద్దు అన్నారు బాబా. రామచంద్ర పాటిల్ కొద్ది రోజులలో కోలుకున్నాడు. కానీ తాత్యా గురించి కలత చెంది ఆ విషయం బాలషింపికి మాత్రం చెప్పాడు. బాబా తాము సంకల్పించిన కార్యాలు నెరవేర్చమని ఎవ్వరినీ అర్థించరు, ఆజ్ఞాపించరు. భగవంతుడే ఆయన యజమాని. ఆయనని ఎవరిని అర్థించాలి? అంతటా నిండిన అన్ని జీవుల చైతన్యమే ఆయన. కనుక ఆయన సంకల్పమే వ్యక్తుల మనస్సులను, పరిస్థితులను ఆదేశించి నెరవేర్చేది. నాగపూర్కు చెందిన కోటీశ్వరుడు బాపుసాహెబ్ బూటి ఒకనాడు సిద్ధపురుషుడైన హజ్రత్ తాజుద్దీన్ బాబాగారిని దర్శించాడు.
ఆయన, నీవెక్కడికి ఎందుకొచ్చావు? నీ గురువు షిరిడీలో నీ కోసం వేచి ఉన్నాడు, త్వరగా వెళ్ళు అన్నారు. అతడు త్వరలో సాయిని దర్శించి ఆయన దివ్య మహిమకు మంత్రముగ్ధుడై తరచూ షిరిడీలో ఎక్కువ కాలం ఉండసాగాడు. కనుక అక్కడే ఒక భవనం నిర్మించుకోదలచాడు. అతడు ఒక రాత్రి దీక్షిత్ వాడాలో నిద్రిస్తుంటే కలలో బాబా కనిపించి షిరిడీలో ఒక భవనము, అందులో ఒక పూజా మందిరము నిర్మించమని ఆజ్ఞాపించారు. అతడికి మెలకువ వచ్చి చూసేసరికి పక్కనే శ్యామ కలవరిస్తూ కన్నీరు కారుస్తున్నాడు. నిద్రలేపి కారణమడిగితే స్వప్నంలో బాబా కనిపించి ఒక భవనము మందిరము నిర్మించండి, నేను అక్కడుండి అందరి కోరికలు తీరుస్తాను అని నాకు కలలో స్పష్టంగా చెప్పారు. అందుకు నాకు భావోద్రేకం కలిగి కన్నీరు వచ్చింది అన్నాడు. శ్యామ కాకా దీక్షితుల సహాయంతో ప్లాను గీయించి బాబా అనుమతి ఆశీర్వచనం పొందాడు బూటి. వెంటనే పని ప్రారంభమై త్వరగా క్రింది అంతస్తు పూర్తయింది. సాయి నిత్యము లెండికి వెళ్ళి వచ్చేటప్పుడు తగిన సూచనలు ఇస్తూ ఉండేవారు. పూజా మందిరములో మురళీధరుని ప్రతిష్టకు ఒక వేదిక నిర్మించాలన్నాడు బూటి. బాబా, అది పూర్తి కాగానే అందులో నేనే ఉంటాను. మనమందరం అక్కడే ఆడుకుంటూ ఆలింగనం చేసుకుంటూ ఆనందంగా ఉందాం అని బాబా చిన్నగా నవ్వారు. ఆ క్షణమే పరమ పవిత్రమైన టెంకాయ కొట్టి పని ప్రారంభించారు. మురళీధరుని విగ్రహం చేయమని శిల్పులను నియమించారు. భవనం కట్టుబడి సక్రమంగా సాగుతున్నందుకు బూటి పొంగిపోయాడు. వేగంగా పెరిగిపోతున్న షిరిడి వైభవం చూచి పారవస్యంతో రోజులు పరిగెడుతున్నాయి. 1918లో కొద్ది నెలలు గడిచాయి. తరచూ షిరిడి దర్శించే ఉద్దవేసుబువ శ్రీమతి చంద్రాబాయి బోర్కర్లతో ఒకరోజు సాయి, ఇక నుంచి మీరు శ్రమపడి తరచూ షిరిడి రానక్కర్లేదు అన్నారు. కొన్ని రోజుల తర్వాత బడేబాబా కుమారుడు కాసింకు కోడి పలావు తినిపించి సాయి, నీవు ఔరంగాబాదులో ఫకీరు షంషుద్దీన్ మియాను ఈ 250 రూపాయలతో మౌలు, కవ్వాలి, నియాజు జరిపించమను. తర్వాత ఫకీరు బన్నేమియా మెడలో నేనిచ్చే ఈ పూలమాల వేసి ముస్లింల పంచాంగంలో 9వ నెలలో 9వ రోజున అల్లాహ్ వెలిగించిన దీపం అల్లాహే తీసుకుపోతారు, ఆయన దయ అలా ఉన్నది అని చెప్పు అని బాబా అన్నారు. బాబా ఇచ్చిన పైకము పూలమాల తీసుకుని కాసిం, చోటేఖాన్, అమీర్లు ముగ్గురు ఔరంగాబాదు చేరారు. స్టేషన్లో ఫకీరు షంషుద్దీన్ రైలు వద్దకొచ్చి సాయి ఫకీర్ వద్ద నుండి వచ్చిందెవరు అని విచారిస్తున్నారు. వాళ్ళు నమస్కరించగానే వాళ్ళు చెప్పదలిచిన వార్త కూడా ఆయనే చెప్పారు. తర్వాత ఆ ఫకీర్ ఆ ముగ్గురికి తన ఇంట భోజనం పెట్టి బాబా పంపిన పైకంతో అన్నదానము, నియాజ్, కవ్వాలి, సంకీర్తనలు, మౌలు విధిగా జరిపించారు. మరో రోజు అందరూ బన్నేమియా గారి దగ్గరకు చేరారు. ఆయన ఒక చేయి ఆకాశం వైపు, రెండవ చేయి నేల వైపు చాచి నిశ్చేష్టులై నిలబడి ఉన్నారు. అక్కడ అరేబియా నుండి వచ్చిన కొందరు భక్తులున్నారు. ఆ స్థితిలో ఆయనను పలుకరిస్తే ఆ ఫకీరు ఉగ్రులై మీదకొస్తారని వారు హెచ్చరించారు. కానీ గంటైనా ఆయన మేల్కోలేదు. చివరకు ఆయన మెడలో మాల వేశాక వెంటనే మేల్కొని పైకున్న చేతిని దించారు. సాయి పంపిన సందేశం విని కొద్ది క్షణాల ఆకాశం వైపు చూచి కన్నీరు కార్చారు. ఆ ముగ్గురికి దాని భావమేమో తెలియలేదు. అక్టోబర్ నెల ప్రవేశించింది. బాబా అంతకు కొద్ది రోజుల ముందు నుండే వాఝే అనే భక్తుని చేత రోజు రామ విజయం అనే గ్రంథం నియమంగా చదివించుకొని విన్నారు. ఆ రోజు బాబా భిక్షకు వెళ్లారు. వారు తమ గురుప్రసాదమని ప్రాణప్రదంగా చూచుకునే ఇటుక మసీదులో నేలపై ఉన్నది. నిత్యము దానికి మహల్సాపతి, కాశీరాం షింపీలు అభిషేకము పూజ చేసి ధుని దగ్గరనున్న స్తంభం ప్రక్కన పెట్టేవారు. ఆనాడు మాధవ్ ఫస్లే మసీదు చిమ్ముతూ దానిపై దుమ్ము పడకుండా చేతిలోకి తీసుకోగానే అది జారి క్రింద పడి విరిగిపోయింది. సాయి కోపిస్తారని ఫస్లే భయంతో వణికిపోయాడు. కొద్దిసేపట్లో సాయి రానే వచ్చారు. విరిగిన ఇటుక చూచి కోపించలేదు. దాన్ని చెక్కిలికి ఆనించుకుని కన్నీరు కారుస్తూ, విరిగినది ఇటుక కాదు, నా ప్రారబ్ధం. ఇది నా జీవిత సహచరి, ప్రాణానికి ప్రాణం. దాని సహాయంతోనే నేను ఆత్మను ధ్యానించేది. అది ఇప్పుడు విరిగిపోయింది. ఇక నేను ఎక్కువ కాలం కూడా జీవించను అని బాబా అన్నారు. అప్పుడు బాబా అనుమతిస్తే ఆ రెండు ముక్కలను వెండి తీగతో కానీ బంగారు తీగతో కానీ కలిపి గట్టిగా చుట్టించిస్తానన్నాడు బూటి. కానీ బాబా అందుకు అంగీకరించలేదు. అక్టోబర్ 3న పురందరే దీక్షితుల దర్శనానికి రాగానే, నేను ముందు వెళతాను, మీరు వెనక వస్తారు. నా సమాధి మాట్లాడుతుంది, నా మట్టి సమాధానం చెబుతుంది, నా నామం పలుకుతుంది అని వెంటనే ఊది ఇచ్చి వారిని పంపివేశారు. ఆ మాటలు ఎవ్వరికీ అర్థం కాలేదు. కొద్ది రోజుల తర్వాత మహల్సాపతితో, నేను ఇక్కడ నుండి ఎక్కడికైనా వెళ్ళిపోతాను అన్నారు బాబా. నవరాత్రులు ఆరంభమవుతూనే తాత్యాకు భయంకరమైన జబ్బు చేసింది. అతడు మసీదు కూడా వెళ్ళలేకపోయాడు. బాబాకు కూడా తీవ్రంగా జ్వరమొచ్చి రోజు రోజుకి ఆయన ఆరోగ్యం క్షీణిస్తోంది. బూటీవాడను పావనం చేయకుండానే బాబా సమాధి అవుతారని భక్తులు భయపడిపోయారు. అయినా ఆయన నిత్యము తాత్యాకు ఊది పంపేవారు. ఒకరోజు భోజనానికి అతనిని మసీదుకు రమ్మని పాయసం తినిపించారు. అతడెంతో కష్టపడి మృంగాడు. అప్పుడు అతని నొసట విభూది పెట్టి, తాత్యా, మొదట మనిద్దరి కోసం 2 ఊయలలు తెప్పించాను. కానీ మరలా మనస్సు మార్చుకున్నాను. నేను ఒక్కడినే వెళ్తున్నాను, నువ్వింటికి వెళ్ళు అని అతన్ని పంపేశారు. ఇక్కడ ఊయల అంటే సమాధి అని అర్థం. సాయి దృష్టిలో మృత్యువంటే తాత్కాలికమైన నిద్ర.
జీవులు మరలా జన్మించవలసిందే కదా. బయజామామి తన బిడ్డడైన తాత్యాను సాయిని సమానంగా చూచింది. కాదు, సాయిని ఎక్కువగా చూచుకున్నది. అందుకని బాబా అతన్ని తమ మరొక రూపంగా ప్రేమించారు. ఒకే ఆత్మ రెండు దేహాలుగా జీవించిన వారిద్దరూ మరణంలో కూడా విడిపోకూడదని బాబా తలచారు కాబోలు మరి. కానీ తాత్యా కుటుంబాన్ని తలచి తన సంకల్పాన్ని మరలా మార్చుకున్నారు కాబోలు. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.